హలో అండి, ప్రతి మహిళకు వంటింటి చిట్కాలు అయితే చాలా అవసరం. దాన్ని కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఈ టిప్స్ అయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. డబ్బులు సేవ్ అవుతుంది, టైం కూడా మనకు సేవ్ అవుతుంది. వేస్ట్గా పడేస్తాం దాన్ని, అలాంటిది రీయూజ్ చేసుకోవచ్చు. మీరు వీడియోను లాస్ట్ దాకా చూడండి. ప్రతి మహిళ లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూస్తామా? ఇప్పుడు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకున్న తర్వాత చూడండి, మట్టి ప్రమిద అయితే తీసుకున్నాను. లవంగం అయితే ఒక 5 తీసుకోండి, ఒక 6-7 అయితే తీసుకోండి. లవంగం తీసుకున్న తర్వాత కర్పూరం తీసుకోండి. కర్పూరం బిళ్ళ అయితే ఒకటి తీసుకోండి. ఇలా కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇప్పుడైతే ఇది సాంబ్రాణి, కంప్యూటర్ సాంబ్రాణి ఒకటి తీసుకున్నాను. కంప్యూటర్ సాంబ్రాణి తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇలా పౌడర్ లాగా అయితే చేసి వేసుకోండి. ఇప్పుడైతే కంప్యూటర్ సాంబ్రాణి ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని అంటించుకోండి. ఇది మన ఇంట్లో ఎక్కువగా దోమలు ఉంటుందని సాయంత్రం పూట్ల ఇలా అంటించుకొని పొగ వస్తుందని పొగకే ఎక్కువ దోమలు చనిపోతుంది. ఇదైతే మనం కడప దగ్గర పెట్టుకుంటే దోమలు అయితే ఎక్కువగా చనిపోతుంది. ఇది శుక్రవారం మంగళవారం పెట్టుకుంటే స్మెల్ అయితే సువాసన అయితే వెదజల్లుతుంది. ఇలా ఉంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం, దోమలు కూడా చనిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తామా? మనమైతే నిమ్మకాయలు ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని. ఇప్పుడైతే ఎండాకాలం ఎక్కువగా ఇలా తీసుకొచ్చినప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడైతే వంటలకు యూజ్ చేస్తాం దాన్ని. ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేసుకొని నిమ్మకాయకి ఇలా అప్లై, వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకోండి. ఇలా వేసుకొని ఆయిల్ అయితే ఇలా అప్లై చేసి వేసుకుంటే ఎక్కువ రోజులు ఒక 1 మంత్ దాకా అలానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే కూడా బయట పెడితే కూడా 1 మంత్ ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే ఎండాకాలం మనకి నిమ్మకాయలు అయితే చాలా అవసరం. దాన్ని ఇలా స్టోరేజ్ పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే మీకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి.
ఈ టిప్స్ అయితే మీకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఈ కవరింగ్ కమ్ములు చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈ కమ్ములు ఎలా క్లీనింగో చూస్తామా. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగో చూస్తామా. ఈ సైడ్లో చూడండి నల్లగా కలర్ మారిపోయిందని. ఇది క్లీనింగ్ అయితే చూస్తామా. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్న తర్వాత లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే 1 లెమన్ గుజ్జు తీసుకోండి. లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు అయితే 1 లెమన్ గుజ్జు తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులో ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇలా చేసుకుంటే ఎంత నల్లగా ఉన్న కవరింగ్ చైన్లో కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే డ్రెస్సులు మ్యాచ్గా తీసుకుంటారు దాన్ని ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీకే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత ఈ కమ్మలు అయితే వేసుకొని ఒక 20 నిమిషాలు అయితే ఇది నానాలి. ఇలానే ఉంచండి, ఒక 20 నిమిషాలన ఇలానే ఉంచండి. ఒక 20 నిమిషాలు ఇలా ఉంచండి. ఇప్పుడు 20 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మనం ఒక లెమన్ వన్ వేసుకున్నాం దాన్ని ఇంకేమీ యాడ్ చేయలేదని చూడండి ఇప్పుడైతే ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఈ ప్లేస్లో షాంపూ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే పేస్ట్ తీసుకొని కమ్మలకి ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఉంటుందని ఆ పాత బ్రష్ తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ నల్లగా ఉంటుందని ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. కోల్గేట్లో ఇలా రుద్దుకుంటే. మీరైతే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా టిప్స్ ఉంది, ఇలా రుద్దుకోండి. మనమైతే డ్రెస్కి మ్యాచ్గా ఇలా తీసుకుంటాం దాన్ని అది నల్లగా అయిపోతుందని ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న కమ్మలు కూడా ఇలా క్లీన్ చేసుకుంటే గోల్డ్ కలర్గా గోల్డ్ కమ్మలట్లుగా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసి అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత బాగా క్లీన్ అయిపోయిందో లైవ్లో చూపిస్తున్నాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదంతే గ్రీన్ కలర్గా అయిపోయింది దాన్ని ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా గోల్డ్, మన గోల్డ్ అట్లే కనిపిస్తుందని అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత నల్లగా ఉన్నా కూడా ఇలా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇది ఈ చూడండి, పాత చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. చూడండి, ఇది ఎలా ఉందో ఇది ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక స్వీట్ బాక్స్ వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ స్వీట్ బాక్స్ అయితే తీసుకోండి. ఇదైతే స్వీట్ బాక్స్ది ఒక బాక్స్ అయితే ఇలా తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఫెవికాల్ ఒకటి తీసుకోండి. ఇదైతే 5 రూపీస్ ఫెవికాల్ ఇలా తీసుకోండి. ఫెవికాల్ అయితే తీసుకొని ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ can మూతలు ఉంటుందని ఒక బోర్డు తీసుకున్నాను. ఈ మూతలు తీసుకోండి. వాటర్ can మూతలు తీసుకున్న తర్వాత ఫెవికాల్ తీసుకోండి. ఇప్పుడైతే వాటర్ can మూతలు తీసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను దాన్ని. వాటర్ can మూతల మధ్య భాగంలో ఫెవికాల్ అంటించుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఇలా అనుకోండి. ఇలా అనుకొని ఇలా బాక్స్కి ఇలా అతికించండి. నేనైతే పోటు తీసుకున్నాను. మన ఇంట్లో కోడిగుడ్డు తీసుకున్నప్పుడు స్టోరేజ్గా ఇలా బాక్స్ లాగా తయారవుతుంది. ఇదైతే యూస్ఫుల్ వీడియో. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడు పోరు అతికించుకున్నాను. చూడండి, ఇలా అతికించుకున్నాను. అతికించుకున్న తర్వాత కోడిగుడ్లు అయితే ఇలా పెట్టుకుంటే మనం కోడిగుడ్లు క్రే లేకుండా ఇలా కోడిగుడ్లు క్రే అయితే తయారైపోయింది. ఇది ఫ్రిడ్జ్లను పెట్టుకోవచ్చు, మనం బయటను పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టుకుంటే మనం కోడిగుడ్లు అయితే కింద పగలకుండా ఇలానే నీట్గా ఉండిపోతుంది. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు, అలానే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవచ్చు చూడండి, ఇలానే పెట్టుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుందని. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తామా?
ఇప్పుడైతే ఒక ఖాళీ వాటర్ can తీసుకొని పైన ఉన్న కవరును ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ఇప్పుడైతే వాటర్ can అయితే ఒకటి తీసుకోండి. జ్యూస్ బాటిల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాక తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని చాకని వేడి చేసుకోండి. చాకనైతే వేడి కావాలా. ఇప్పుడు వాటర్ can పై భాగాన్న ఇలా హోల్స్ పెట్టుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా హోల్స్ పెట్టుకోండి. చూడండి, సైడ్లో అయితే ఇలా హోల్స్ పెట్టుకోండి. నేను వీడియోలో ఎలా చేస్తానో అలా మీరు చేసుకోండి. మనమైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని, దానివలన ఎన్ని ఉపయోగాలో చూడండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే హోల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు అన్ని దానికి ఇలా హోల్స్ పెట్టుకున్నాను, ఇలా రంధ్రాలు అయితే పెట్టుకున్నాను చూడండి. రంధ్రాలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పైన భాగం కట్ చేసుకోండి. చాక తీసుకొని స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా పైన భాగం అయితే కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. అయితే మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే ఇప్పుడు కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత కింద భాగం ఉంటుందని కింద భాగం మధ్యలో కొంచెంగా కట్ చేసుకోండి. నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఇప్పుడు మధ్యలో ఇలా కట్ చేసుకొని కొంచెం తీసుకోండి. మనకైతే కింద భాగం అయితే అవసరము, పైన భాగం కొంచెం అవసరం లేదు, మధ్యలో ఉన్నది అవసరం లేదు. ఇదైతే చూడండి, ఇదైతే మనకు అవసరం, ఇదైతే అవసరం లేదు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. ఒక 3 స్పూన్ రాళ్ళు ఉప్పు అయితే తీసుకున్నాను. రాళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక 3 స్పూన్ రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. రాళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత కంపోర్ట్ తీసుకోండి. ఇదైతే 3 రూపీస్ కంపోర్టు. కంపోర్ట్ అయితే ఒకటి తీసుకొని కట్ చేసి కంపోర్టు రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇలా వేసుకొని కంపోర్ట్ ఇలా వేసుకోండి. ఇప్పుడైతే కంపోర్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని లేకపోతే చాక తీసుకొని ఇలా కలుపుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత కర్పూరం బిళ్ళ ఉంటుందని ఒకటి తీసుకొని 2 తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని వేసుకోండి.
పౌడర్ లాగా వేసుకున్న తర్వాత లవంగం ఒక పై తీసుకోండి. పై తీసుకొని నేను వీడియోలో ఎలా పెట్టుకున్నానో అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మన బాత్రూంలో స్మెల్ లేకుండా సువాసనతో వెదజల్లుతుంది. మనం ఓడినల్లంతా తీసుకుంటాం దాన్ని, అది లేకుండా ఇలా పెట్టుకుంటే బాగా స్మెల్ వస్తుంది. మనం గ్యాస్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, బాత్రూంలోనూ పెట్టుకోవచ్చు. స్మెల్ అయితే అదిరిపోతుంది, సువాసనతో వెదజల్లుతుంది. చూడండి, ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉంది. ఇదైతే మనం బాత్రూంలో కిటికీ దగ్గర పెట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఓడినల్లు అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు. ఇలా చేసుకోండి. టిప్స్ నచ్చితే, మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. మీరైతే ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends, thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.